హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు మీకోసం మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదే అందరికీ ఇష్టమైన గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూర అనేది చాలా easy గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈరోజు చూసేద్దాం. దీనికోసం ముందుగా గుత్తి వంకాయలను అయితే తీసుకోండి. అంటే వంకాయలు అన్నీ ఒక్క సైజులో ఉండేటట్టుగా చూసుకోవాల్సి ఉంటుంది. చిన్న సైజు తీసుకోండి, గుండువైనా పర్వాలేదు, లేదంటే కోలగా ఉన్నా పర్వాలేదు. ఇలా చక్కగా చీలికల్లాగా కట్ చేసుకోవాలి. మొత్తం ఊడిపోకుండా చూసుకోండి. కొంచెం కాడ ముడుకనైతే ఉంచుకునేలాగా చూసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి అప్పటికప్పుడే ఫ్రై అయితే చేసుకుంటాం కాబట్టి నీటిలో వేసే పని లేదండి. ఒకవేళ ఎక్కువసేపు వదిలేస్తామంటే నీటిలో వేయాల్సి ఉంటుంది, లేకపోతే కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. ఇక మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక బాండ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం దీంట్లో వంకాయలు ఫ్రై చేసుకుంటాం, అందుకని కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. కొంచెం వేసుకోవాలండి, ఒక పావు టేబుల్ స్పూన్ లాగా వేసుకోండి, సరిపోతాయి. ఇక మన వంకాయలు అనేది అన్నీ కూడాను వేసి చక్కగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇవి ఎంతవరకు మగ్గనివ్వాలి అంటే చక్కగా మనకు అర్థమైపోతుంది. దీంట్లోపల ఉండే పచ్చిదనం పోయేలాగా కనిపిస్తుందండి. అంతవరకు కూడా మగ్గనిచ్చుకోండి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. మనం సాల్ట్ అనేది వేసాం కదా, అందువల్ల ఏంటంటే మనకు వంకాయకి సాల్ట్ అనేది పట్టుకుంటుంది. చూసారా, ఇలా చక్కగా చేంజ్ అయిపోతుంది. లోపల పచ్చిదనం చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ కొంచెం పచ్చిగా ఉంటే మరొకసారి మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కర్రీ అనేది చాలా క్విక్గా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు టైటిల్, ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఇలా అంటే అలా తయారైపోతుంది అనమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇక తీసేసుకున్న తర్వాత మనం మిగిలిన ఆయిల్తోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం వేడిగా ఉంది కదండి ఆయిల్, దీంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసి అది చిటుపట్లాడిన తర్వాత సన్నగా తరుక్కున్న అంటే ఒక రెండు ఉల్లిపాయల తరుగునైతే వేస్తున్నానండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా వేసిన తర్వాత దాంట్లోనే రెండు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసి మన ఆనియన్స్ అన్నీ పచ్చివాసన పోయే వరకు అలాగే బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై అయితే చేసేసుకుందాం. చాలా క్విక్ రెసిపీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో అన్నీ కూడాను ఇలాంటి చక్కటి క్విక్ రెసిపీసే అయితే చూపిస్తూ ఉంటాను. ఒకవేళ మీరు మొదటిసారి చూసినట్టయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చేసేసుకుందాం. ఆ తర్వాత కారం, అలాగే పసుపు, ఉప్పు, ఇలా వన్ బై వన్ మనం డ్రై మసాలాలే వేస్తామండి. దీంట్లో పసుపు వేసాను. అలాగే ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్, జీరా పౌడర్ వన్ టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకున్న వంకాయలు చూసారు కదండి, ఆ వంకాయల క్వాంటిటీకి తగ్గట్టు నేను కొలతలు చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వంకాయలు ఎక్కువ తీసుకున్నారు అనుకుంటే క్వాంటిటీ పెంచుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకు టూ టమాటోస్, టూ నుంచి త్రీ టమాటోస్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేను త్రీ అయితే వేసుకున్నానండి. నా కర్రీ తగ్గట్టు క్వాంటిటీని బట్టి వేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, కారం ఉప్పు మాత్రం మీరు ముందు తక్కువ వేసుకోండి, లాస్ట్లో చెక్ చేసి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనికి తగినంత వాటర్ అయితే వేసుకోండి. ఆ వాటర్ని కూడా కొంచెం బాగా మిక్స్ అయితే చేసేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అంటే బాగా కుక్ అవుతాయి కదండి, ఈవెన్గా మసాలాలన్నీ కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. అందుకని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చారంటే సరిపోతుంది. వాటర్ వాటర్ క్వాంటిటీ అనేది మీరు తీసుకునే వంకాయలను బట్టి ఉంటుందండి. మనకు మరీ డ్రైగా దగ్గరగా కావాలి మన వంకాయ కర్రీ అని అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఇదే గ్రేవీ లాగా మనం కలుపుకొని తినేస్తాము అనుకుంటే కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మనం మూత తీసిన చక్క కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ గ్రేవీలో అయితే వేసేసుకుందాం. వంకాయలన్నీ వేసిన తర్వాత మెల్లగా కలుపుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ మన వంకాయ అనేది చక్కగా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయింది, అలాగే లోపలంతా కూడా చక్కగా ఉడికిపోయింది. కాబట్టి మరి కొంచెం సేపు ఉడికించుకోవడానికి మీరు ఏంటంటే ఇలా మెల్లగా కలుపుకోవాల్సి ఉంటుంది. మీరు మరికొంతసేపు మూత అనేది పెట్టి బాగా ఉడికించుకున్నారు అనుకుంటే ఒక ప ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే చక్కగా మన గ్రేవీ అంతా కూడాను వంకాయ లోపల దాకా పట్టుకుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారా, మన ప్రాసెస్ అంతా కూడా చాలా easy అనమాట. మూత పెట్టి ఇలా ఉడికించుకోవాల్సి ఉంటుందండి. మనకు నూనెంతా పైకి ఎలా వచ్చేసిందో చూసారా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి బాగా కలుపుకోండి. ఇంకొంచెం దగ్గర కావాలి అనుకుంటే మరి కొంచెం సేపు ఉంచుకోవాల్సి ఉంటుంది. లేదు ఇదే గ్రేవీతో చపాతీలో కానీ అలా తినాలి అనుకుంటే ఇలాగే ఉంచేసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా సైడ్ డిష్గా ఉంచుకోవాలి అనుకుంటే మరి కొంచెం సేపు, అంటే మనకు ఈ ఆయిల్ అంతా వదిలేస్తుంది, అలాగే కొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, ఇది సైడ్ డిష్గా కావాలి అనుకుంటే ఇలా దగ్గరగా చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీ మోటివేషన్ వల్లే నేను మరిన్ని వీడియోస్ అయితే పెడుతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.